Welcome to R five T V news. రాష్ట్ర ప్రభుత్వ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం అదని నవయుగ కార్పొరేట్ కంపెనీ అక్రమంగా నిర్మాణ అనుమతులను తక్షణమే రద్దు చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేశారు. అల్లూరి జిల్లా అనంతగిరి మండలం గుమ్మకోట పంచాయతీ పరిధిలో గుజ్జలి గ్రామం సరిహద్దులు హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణంపై నవయుగ కార్పొరేట్ కంపెనీ అక్రమంగా నిర్మించిన సరిహద్దు దిమ్మలను సాంప్రదాయ ఆయుధాలైన గుణపాలు, గొడ్డలి, సుత్తులతో ఆదివాసులు తొలగించారు. ఆదివాసుల సాంప్రదాయ యుద్ధాలతో నిరసన ర్యాలీ నిర్వహించారు.
రాష్ట్రీయ మంచ్ జాతీయ కార్యవర్గ సభ్యులు పి అప్పల నరసయ్య, అనంతగిరి జెడ్పీటీసీ దిసరి గంగరాజు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పి బాల్దేవ్, గుమ్మకోట సర్పంచ్ అప్పలరావు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అనంతగిరి మండలం గుజ్జలి చిట్టంవలస పెదకోట హైడ్రోజన్ నిర్మాణం కోసం యాభై ఒకటవ జీవో జారీ చేసిందని, ఏజెన్సీ ప్రాంతంలో అదని నవయుగ మొదలగు కార్పొరేట్ కంపెనీలకు అప్పగించడం అన్యాయం అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం తీసుకుందని, ఆదివాసీ షెడ్యూల్ ప్రాంతాల్లో ఆదివాసుల హక్కుల చట్టాలు ఒకటి బై డెబ్బై చట్టం, పెసా చట్టం, అటవీ హక్కుల చట్టాలను ఉల్లంఘించి ఆదివాసుల గ్రామసభ అనుమతి లేకుండా ఏకపక్షంగా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం నవయుగ కంపెనీ అప్పగించిందని, రాష్ట్ర ప్రభుత్వం హైడ్రోస్ పవర్ ప్రాజెక్ట్ అనుమతులు తక్షణమే రద్దు చేయాలని, ఆదివాసులు సాగు చేస్తున్న పోడు భూములు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి సర్వే దిమ్మాలకు సంబంధించి గుజ్జల్లో పాతారు, దాన్ని పగలగొట్టి ఆదివాసులకు ఆగ్రజ్వాలని తెలపడం అనేది జరిగింది. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం అల్లూరి సీతారామరాజు జిల్లాలో పెదకోట, చిట్టంవలస, గుజ్జలి ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి జారీ చేసింది. ఈ మూడు ప్రాజెక్టుల పరిధిలోనే అనంతగిరి మండలం, అరకువే అరకువేలి మండలం, హుకుంపేట మూడు మండలాల ప్రజలకు సంబంధించి దాదాపు వంద గ్రామాలు ఉన్నాయి. వీళ్ళందరూ జలసమాధి కాబోతున్నారు. ఇటువంటి ప్రాజెక్టుని అనుమతి రద్దు చేయాలని చెప్పేసి అని ఆదివాసులు డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. గత వారం అరకువేలి మండలం లోతేరి ఇరుగాయి పంచాయతీ పరిధిలో నవయుగ కంపెనీ పాతినటువంటి సర్వేరాయి దిమ్మని ఏవైతే సరిహద్దు దిమ్మలు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం పాతారో అవన్నీ పగలగొట్టడం అనేది జరిగింది. ఈ రోజు గుజ్జల్లో పగలగొట్టడం అనేది జరిగింది. ఆదివాసుల జోలికి వస్తే తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి, నవయుగ కంపెనీకి హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు పాడేరు పర్యటనకు వచ్చి మరో జన్మ అంటూ ఉంటే ఆదివాసీ ప్రాంతంలో పుట్టాలని చెప్పేసి ప్రకటించారు. ఆదివాసీ ప్రాంతంలో పుట్టాలని చెప్పేసి ఒక ప్రకటన ప్రకటిస్తూ ఆదివాసుల ప్రాంతాన్ని మెచ్చుకుంటూనే ఆదివాసుల్ని జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు ఏ రకంగా ఇస్తామని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. మీకు చిత్తశుద్ధి, ఆదివాసుల మీద చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి, ఆదివాసుల్ని కాపాడాలి, ఆదివాసులు సాగు చేస్తున్నటువంటి పోడు భూములు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో వందలాది ఎకరాల జిరాయితీ భూమి, వేల ఎకరాల అటవీ భూమి, చెట్లు చేమ పంట పొలాలు అన్నీ మునిగిపోతున్నాయి. వన్యప్రాణులు మొత్తం జలసమాధి కాబోతుంది. అందుకని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి రావద్దు, ఆదివాసులకు ముంచొద్దు, ఆదివాసులు జోలికి వస్తే తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, నవయుగ కంపెనీకి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్ అధ్యక్షతన ఇక్కడ గుజ్జలి కేంద్రంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలని, నిర్మాణానికి ఇచ్చినటువంటి యాభై ఒకటి జీవోను కూడా రద్దు చేయాలని మేము గత రెండు నెలల పాటు మేము ఆందోళన చేస్తూ అనేక రూపాల్లో ఆందోళన చేస్తూ రాతపూర్వకంగా ఇది మాకు ప్రమాదకరంగా ఉంది, మాకు ఎట్టి పరిస్థితుల్లో ఇది ముంపుకి గురి చేసి జలసమాధి చేస్తుందని అటు జిల్లా కలెక్టర్ గారికి తెలియపరిచాము, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచాము, అలాగే కింద స్థాయికి వస్తే ఇక్కడ రెవెన్యూ సిబ్బందికి చెప్పడం జరిగింది, అలాగే పోలీస్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎన్ని చెప్తున్నా ఒక పక్క దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా ఈ గుజ్జలి కేంద్రంగా దిమ్మలు వేసి ఈ రకంగా భయభ్రాంతులు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ రాత్రి సమయాన డ్రోన్తో సర్వే చేసి ఇది ఒక మాఫియా ముఠాల మాదిరిగా ఇక్కడ దిగి భయభ్రాంతులు చేసి కనీసం ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజలు ఇంటి నుండి బయటికి రావడానికి కూడా భయపడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అటు పాకిస్తాన్ ఇండియా యుద్ధం మాదిరిగా ఈరోజు ఇండియాలోనే అంటే నరేంద్ర మోడీ గారి ఆధీనంలో ఈ కొండలు ఈ భూములన్నిటి ఆక్రమణ చేస్తూ ఆ రకంగా ఈ భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కాబట్టి ఇది తప్పని మేమంటున్నాం, చంద్రబాబు నాయుడు గారు కూడా అంటున్నాం. మీరు ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట కాదు, మీరు ఒక మాట మీద ఉండండి. మీ స్వలాభం కోసం అక్కడ మీ ఎమ్మెల్యే మీ మంత్రి గారు ఉన్నారు. కర్రివలస కురుకుట్టి దగ్గర మొత్తం రెండు వేల ఐదు వందల మెగావాట్లు గల ప్రాజెక్ట్ అక్కడ రద్దు చేశారు. ఇక్కడికి వచ్చినప్పుడు ప్రాంతాలకి పార్టీలకి అతీతంగా మీరు వేరు చేసి ఇక్కడ మమ్మల్ని జలసమాధి చేస్తామంటే చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ బతికేది ప్రజలే, మనుషులే, ఇక్కడ జంతువులేం లేరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో చట్టాలతో కూడినటువంటి ఈ ప్రాంతంలో మమ్మల్ని విధ్వంసకరమ చేస్తూ ఈ ప్రాంతం నుండి బయటికి పంపిస్తామంటే చూస్తూ ఊరుకోము, తిరుగుబాటు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఆ రకంగానే ఈ ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల మాదిరిగా నవయుగ కంపెనీ ప్రతినిధులు ఇక్కడికి వచ్చి వేసిన దిమ్మలు తొలగించమని ఎస్ఐ గారికి రాతపూర్వకంగా ఇచ్చాం, ఆ రెవెన్యూ ఎంఆర్ఓ గారికి ఇచ్చాం, ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో, ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఖచ్చితంగా ఈరోజు పగలగొట్టాము. ఇప్పటికైనా వెనక్కి తగ్గాల, ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలా. చేయకపోతే ఇంకా ఇంకా భారీ ఎత్తున ప్రజలు ఆందోళన చేస్తాం, తిరుగుబాటు చేస్తాం, ఈ ప్రాంతంలో అడుగు పెడితే తరిమి కొడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అనంతగిరి మండలం గుమ్మకోట పంచాయతీ గుజ్జలి గ్రామంలో ఏదైతే ప్రభుత్వాలు తలపెట్టినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం మీద ఇక్కడ దిమ్మలు కట్టి ఉన్నారు. దాని నిమిత్తం ఇదివరలో పెద్ద ఎత్తున అన్ని పార్టీలతో కలిపి అన్ని గ్రామాలున్న నాలుగైదు సార్లు ర్యాలీ కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు చేశాం. అప్పుడు కలెక్టర్ గారికి మరియు ఎంఆర్ఓ గారికి, పోలీసు వారికి కూడా తెలియజేసి ఉన్నాం. తర్వాత ఒక గ్రామ సభ నిర్మాణం కూడా చేపట్టి ఉన్నాం. మా ఏరియాలో ఈ విధంగా దిమ్మలు కడుతున్నారు, మాకైతే తెలియటం లేదు, తెలియకుండా ఇలా దిమ్మలు కట్టి మా ఆదివాసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు కనుక ఆ దిమ్మల్ని మేమైతే తీయం, మీరే తీయండి చట్ట ప్రకారం అని చెప్పేసి పోలీసు వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఒక విన్నపం అయితే ఇచ్చి ఉన్నాం గత పదిహేను రోజుల కిందట. తర్వాత మొన్న పోయిన వారంలో గ్రామ సభ తీర్మానం కూడా చేసి ఉన్నాం. మండలంలో కూడా జిల్లా మండల బాడీ సర్వసభ సమావేశంలో కూడా ఆ రోజు కూడా తీర్మానం చేసి కలెక్టర్ గారు పంపించి ఉన్నాం. అయినా ఇప్పటి వరకు ప్రభుత్వాలు కలెక్టర్ గారు స్పందించడం కానీ, లేదంటే ఎంఆర్ఓ గారు కానీ, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ దిమ్మలు తొలగించలేదు కనుక ఈరోజు అన్ని గ్రామాల ప్రజలు ఏకస్తులై అన్ని పార్టీలు అన్ని సంఘాలు కలిసి ఈ దిమ్మలు తొలగించే కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఇది చేస్తున్నాం, ఈ దిమ్మ వేసిన రోజు నుంచి ప్రతి ఒక్కరు వచ్చి కాపలాగా వచ్చి నవయుగ కంపెనీ వాళ్ళు ఎవరైతున్నారో కాపలాగా వచ్చి రోజు ఒకరు బళ్ళ మీద వచ్చేసి ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం చూడడానికి వెళ్తుంటే మా ప్రాంత ప్రజలు భయపడుతున్నారు. ఈ దిమ్మ కాపలా కోసం ఆ విధంగా ఉన్నారే తప్ప ఈ దిమ్మ ఇంతవరకు తొలగించలేదు కనుక మొత్తం అందరికీ డిపార్ట్మెంట్కి తెలియజేసి ఎంఆర్ఓ గారికి నోటీస్ ఇచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కి నోటీస్ ఇచ్చే ఈరోజు దిమ్మ తీయడం జరిగింది. ఈ దిమ్మ దీనికోసం మేము గ్రామసభ తీర్మానం చేసి గ్రామసభ పెట్టి గ్రామసభ తీర్
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని, గిరిజనుల్ని నాశనం చేయొద్దని, అడవులు ముంచొద్దని చెప్పి అనంతగిరి మండల ప్రజాప్రతినిధులు సిపిఎం జడ్పీటీసీ గంగరాజు గారు జిల్లా పరిషత్లో తీర్మానం చేయించారు. అలాగే మండల పరిషత్లో తీర్మానం జరిగింది. అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్ నాయకత్వాన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని చెప్పి తీర్మానం చేసింది. అయినా ప్రభుత్వం మొండిగా ప్రైవేట్ కంపెనీలకు ఇస్తూ యాభై ఒక్క నంబర్ జీవో ఇచ్చింది. గుజ్జేలి గ్రామం పరిధిలో నవయుగ కంపెనీకి భూములు దారదత్తం చేసింది. నవయుగ కంపెనీ ప్రతినిధులు ప్రతిరోజు రాత్రిపూట అర్ధరాత్రి తొమ్మిది పది గంటల టైంలో డ్రోన్లు పంపించి గ్రామాలు మొత్తం వెరిఫై చేస్తున్న పరిస్థితి ఉంది. ఇవి కాకుండా ఈరోజు ఈ గ్రామాల పరిధిలో గ్రామ సభ ఆమోదం లేకుండా, గ్రామ సభకు తెలియకుండా, గిరిజనులు తెలియకుండా దొంగచాటును వచ్చి రాత్రి పగలను తేడా లేకుండా సరిహద్దు దిమ్మలేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ, అధికారుల ఒక వైఖరిని ఖండిస్తూ ఇప్పటికే వివిధ ప్రజాప్రతినిధుల ఫోరం ప్రభుత్వానికి సిఫార్సు చేసింది, నివేదిక ఇచ్చింది, తీర్మానం చేసింది. అయినా ఏ రకమైన చర్య ప్రభుత్వం పూనుకోకపోవడం వల్ల ఈరోజు ప్రజలందరూ ఏకమై ఇక్కడ దిమ్మని తొలగించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గిరిజనులకు ఏం కావాలో అది చేయడం మంచిదని చెప్పి ప్రభుత్వం మేము కోరుతున్నాం. ఈరోజు అటవీ భూముల మీద సాగు చేస్తున్న గిరిజనులకు పోడు భూమి పట్టాలు ఇవ్వండి అంటే వంద రూల్స్ మాట్లాడుతున్న ప్రభుత్వం. కానీ ఇక్కడ నవయుగ కంపెనీ లాంటి ప్రైవేట్ కంపెనీలకు వచ్చి వేలాది ఎకరాల భూమిని ఈరోజు దారదత్తం చేసింది. అనంతగిరి మండలంలో సుమారు ఏడు వేల ఎకరాల అటవీ భూములన్నీ కూడా ఈరోజు అదానికి, నవయుగ కంపెనీ, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కంపెనీకి ప్రభుత్వం అప్పగించింది. ఇది చాలా దారుణమైంది. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దంటే మాట్లాడారు, అలాగే మాకు పట్టాలు ఇవ్వండి అంటే అడుగుతున్నదని స్పందించారు. గిరిజనులు జియో నెంబర్ త్రీ మాకు ఇవ్వండి, మాకు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వండి, మెగా డిఎస్లో టీచర్ పోస్టులు ఇవ్వండి అని గిరిజనులు కోరుతున్నా అది పట్టించుకోరు. కానీ గిరిజనులకి నాశనం చేసే విధంగా, గిరిజనులు సర్వనాశనం చేయడానికి ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్టులు అంటే తీసుకొచ్చి ఈ ప్రాంతంలో అమలు చేయడం చాలా దారుణమైన విషయం. ఇప్పటికే ఈ ప్రాంతం, ఈ గుజ్జలి, గుమ్మకోట ఈ ప్రాంతం అన్నింటినీ కూడా ఐదో షెడ్యూల్ తీర్చాలని గిరిజన సలహా మండలి తీర్మానం చేసింది. అలాగే ప్రభుత్వం సిఫార్సు చేసింది, పార్లమెంట్లో పెండింగ్ ఉంది. అంటే ప్రభుత్వం యాజ్ పర్ రాజ్యాంగ ప్రకారంగా ఒక ప్రొసీజర్ పెండింగ్లో ఉండగా ఈరోజు ఇల్లీగల్గా అక్రమంగా గిరిజన ప్రాంతంలో చొరబాటుకి ప్రభుత్వం పూనుకోవడం చాలా దారుణమైన విషయం. గతంలో గతంలో మనం చూసాం, ఇదే అనంతగిరి మండలంలో నిమ్మలపాడు మైనింగ్ విషయంలో చంద్రబాబు ప్రభుత్వానికి ఆ రోజు సుప్రీంకోర్టు మొట్టికాయ వేసింది. ఏజెన్సీ ప్రాంతంలో అక్రమంగా ప్రైవేట్ కంపెనీలకి భూములు ఇవ్వడం తప్పు, ఇది చట్టరీత్యా నేరమని స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పింది. అయినా ప్రభుత్వం ఆ రోజు దాన్ని రద్దు చేసిన తర్వాత ఈ రోజు మళ్ళీ అదే పద్ధతిలో కొత్తగా మళ్ళీ ప్రైవేట్ కంపెనీలకి అనుమతి ఇవ్వడం అనేది చాలా దారుణం. మన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా కూడా పాడర్ వచ్చిన సందర్భంగా ఇరవై ఒక్క రకమైన అగ్రిమెంట్స్ ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు చేసుకున్నట్టు నిన్న ప్రకటన చేశారు, మనందరికీ తెలుసు. ఈ రకమైన ప్రకటన గిరిజన ప్రాంతంలో మొత్తం భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఒక పక్క హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో భూములన్నీ అడవులను అప్పచెప్పారు, ఇంకో పక్క కాపీ రైతుల శ్రమాన్ని దోచుకొని టాటా కంపెనీకి అప్పచెప్పారు, ఇంకో పక్క గిరిజన ప్రాంతంలో ఉన్న సుందరీకరణ సంస్కృతి సాంప్రదాయాల్ని నాశనం చేసే విధంగా ఓయో కంపెనీకి తీసుకెళ్లి హోమ్ స్టేస్ అన్ని తీసుకెళ్లి అప్పచెప్పిన పరిస్థితి ఉంది. అంటే గిరిజన ప్రాంతం అభివృద్ధి పక్కన పెట్టి గిరిజన ప్రాంతం విధ్వంసం చేయడానికి, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం మంట గలపడానికి ఈరోజు ప్రభుత్వం పూనుకుంది. ఇది ఐదో షెడ్యూల్ ఒక నిబంధనకు విరుద్ధం, ఒకటి బై డెబ్బై చట్టం నిబంధనకు విరుద్ధం, గిరిజన ప్రాంతంలో రాజ్యాంగం పేర్కొన్న లక్ష్యానికి విరుద్ధంగా ఈరోజు ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మోడీ ప్రభుత్వం కానీ, లేదంటే చంద్రబాబు గారి ప్రభుత్వం కానీ, పవన్ కళ్యాణ్ కానీ వెంటనే స్పందించి ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ ఒప్పందాలు అన్నిటి కూడా రద్దు చేయకపోతే రాబోయే కాలంలో తీవ్రమైన పరిణామాలు ఉంటుందని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.